ప్రెస్ మిత్రులకి నమస్కారం. వరంగల్ జిల్లా వ్యాప్తంగా, నర్సంపేట డివిజన్ వ్యాప్తంగా, ముఖ్యంగా ఖానాపురం మండలంలో యూరియా కొరత వల్ల ఎస్టీ గిరిజనులతో పాటు సన్న చిన్నకారు రైతుల యొక్క పత్తి చేనులు కానీ, వరి పంట కానీ, మొక్కజొన్న కానీ పూర్తిగా ఎర్రబారిపోతున్నది. అది పశువులు మేపేటువంటి దుస్థితి వచ్చింది. దీనికి ముమ్మాటికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, స్థానిక ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ దీనికి నైతిక బాధ్యత వహించాలని చెప్పి వెంటనే, ఎందుకంటే పెట్టుబడి మొత్తం పూర్తయింది, హార్వెస్టింగ్ దశ అంటే కోత దశ, ఏరుకునే దశకు వచ్చింది. ఒక్క యూరియా బస్తా దొరికితే ఇవాళ ప్రతి ఎకరాకు 1,00,000 రూపాయల విలువ చేసే వివిధ పంటల దిగుబడి రైతు చేతులకు వచ్చేటువంటి ఈ చివరి సమయంలో యూరియా బస్తా కోసం 10 రోజుల పాటు 10 సార్లు లైన్లో నిలబడ్డా, అస్వస్థతకు లోనైనా, భార్య పిల్లలతో, చిన్న పిల్లలతో భుజానెత్తుకొని లైన్లో నిలబడ్డప్పుడు కూడా యూరియా బస్తా కరువైపోయింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఇది ముమ్మాటికి విఫలమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, రైతులకు వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వం, అనాలోచిత నిర్ణయాల వల్ల ఈ నష్టం జరిగింది. కాబట్టి ప్రతి ఎకరాకు ఈ మూడు పంటలకు సంబంధించి ఎకరాకు 50,000 రూపాయలు తక్షణమే నష్టపరిహారం చెల్లించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ పంటలు కూడా ఎర్రబడి పూర్తిగా దెబ్బతినేటువంటి ప్రమాదం ఉన్నది. దిగుబడి ఇప్పటికే 30 నుంచి 40% దిగుబడి మరి తగ్గిపోయేటువంటి ప్రమాదం ఉన్నది. ముఖ్యంగా పత్తి దిగుబడి, అదేవిధంగా ధాన్యం దిగుబడి, అదేవిధంగా మొక్కజొన్న దిగుబడి కూడా ఈ మూడు పంటల మీద దీని యొక్క యూరియా ప్రభావం చాలా తీవ్రంగా ఉన్నది. కాబట్టి ఒక్క బస్తా యూరియా ఇస్తే ఇవాళ 1,00,000 రూపాయలు రైతు జేబులోకి వచ్చేటువంటి, మరి చేతికి వచ్చినటువంటి పంట ఇలా మొత్తం కూడా నాశనం అయిపోతుంది. కాబట్టి దీనికి ఎకరాకు 50,000 రూపాయలు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, వరంగల్ వ్యాప్తంగా, నర్సంపేట డివిజన్లో మరి తీవ్రమైనటువంటి నిరసనలు ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఏ ముఖం పెట్టుకొని మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు వస్తారు? ఇలా ఎన్నికలకు వచ్చేటువంటి ధైర్యం కూడా లేదు మీకు. తప్పించుకొని దొంగల్లా పారిపోతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మరి వాళ్ళ యొక్క ఆలోచనలన్నీ కూడా ప్రజలకు, రైతులకు అర్థమవుతున్నాయి. ఇవాళ సన్న చిన్నకారు రైతులు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతులకు మరి ROFR పట్టాలు ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, సకాలంలో మంచి బ్రహ్మాండమైన దిగుబడి వచ్చింది, మద్దతు ధర కొనుగోలు చేసి ఖాతాలో డబ్బులు వేసిండు. ఇవాళ అవన్నీ కూడా కోల్పోయి రైతులు పూర్తిగా బజార్న పడేటువంటి పరిస్థితి వచ్చింది. ఇలా మేము తెలంగాణ రైతాంగాన్ని కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం, ఇలా భరోసా ఇస్తా ఉన్నాం. మీకు కేసీఆర్ గారు ఉన్నారు, మీకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ తీవ్రమైనటువంటి పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉంది. మీరు మనోధైర్యం కోల్పోవద్దు, పోరాటాలకు సిద్ధంగా ఉండాలి. ప్రతి పంటకు ఎకరాకు 50,000 రూపాయలు నష్టపరిహారం వచ్చేంత వరకు కాంగ్రెస్ పార్టీ ప్రజాపతిలో గల్లబట్టి గుంజాలని చెప్పి తీవ్రమైన నిరసనలకు మీరు అందరూ సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.